కొంచెం
డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడు డ్రగ్స్ మాదక ద్రవ్యాలు వద్దు. మాదక Quit drugs. Say yes to life. Say yes to life. Say yes to life. మాదక ద్రవ్యాల వ్యతిరేక గారు రావడం జరిగింది. వారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
మాయదారి మత్తు అపమాసు సిట్టు.
కోరుట్ల వెటర్నరీ కాలేజ్ వారికి ప్రత్యేక ధన్యవాదములు. అక్కడి నుంచి మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు గౌరవనీయులు డీన్ గారు శ్రీ డాక్టర్ శ్రీనివాస్ సార్ గారు కూడా వారందరినీ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరికొద్ది మరికొద్ది నిమిషాలు ర్యాలీగా బయలుదేరి ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి
నివారణ నిరోధ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారు.
మీ బాగుతోటి చెబుతున్నాం చెల్లెలారా. సారా సారమ్మ సారా నా ప్రాణానికి సారా. ఏ అన్న గుమాయించరా గుట్కా సిగరెట్ డ్రగ్స్ పోరలు చదువుతుండ్రు పోరగాళ్ళు భయము లేకుండా.
है जो क्रेजी क्रेजी सपने मेरे, सारे जन्म के मैं भूल आऊंगी। हमारा इस दुनिया की हुई नहीं, मैं अपनी दुनिया बनाऊंगी। के के जिंदगी मेरी सौ ख्वाहिशां, हाँ एक जिंदगी मेरी सौ ख्वाहिशां, मैं पूरी मैं पूरी मैं पूरी करा। जिंदगी मेरी सौ शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, बंदे हर मैदान फतेह। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, हर मैदान फतेह।
We are from Govt College of Nursing.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగం దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై మిషన్ పరివర్తన.